ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా, Janasena పార్టీ అధినేతగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నారు Tollywood star hero Pawan Kalyan గారు. గతేడాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అద్భుత ఘన విజయం సాధించిన తర్వాత Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ సీఎం హోదాలో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి బాటలు నడిపిస్తున్నారు Pawan Kalyan గారు. ఇక ఇదిలా ఉండగా వైసీపీ నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ గారికి ఇటీవలే అస్వస్థతకు గురైన విషయం మనకందరికీ తెలిసిందే. వైసీపీ నిర్వహించిన ఒక కార్యక్రమంలో పాల్గొన్న బొత్స సత్యనారాయణ అసౌకర్యంగా ఫీల్ అయ్యారు. తర్వాత అస్వస్థతకు గురయ్యి వెంటనే ఆసుపత్రికి తరలించిన విషయం తెలిసిందే. ప్రస్తుతం బొత్స ఆరోగ్యం సరిగ్గా కుదుటపడిన విషయం తెలిసిందే. ఆయన కోలుకున్నారు. ఏకేదలా ఉండగా బొత్స సత్యనారాయణ గారికి అస్వస్థత అని తెలియగానే ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారు వెంటనే బొత్స గారికి కాల్ చేశారట. వివరాలు అడిగింది తెలుసుకున్నారట. మరోవైపు హాస్పిటల్ సిబ్బందికి ఫోన్ చేసి మెరుగైన వైద్యం అందించాలని సూచించినట్లు ఒక వార్త నెట్టింట్లో తెగ వైరల్గా మారుతోంది. టోటల్ తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఏకేదలా ఉండగా Pawan Kalyan గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తూనే మరోవైపు తాను కమిట్ అయిన సినిమాలను కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ వేశారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్తో ఇటీవల కంప్లీట్ చేసిన ఆయన ఆ తర్వాత ఓజీ సినిమాని స్టార్ట్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.